మిమ్మల్ని ఉద్దేశించి నేను మాట్లాడే చివరి మీటింగ్. ఇంతకాలం ప్రతి మీటింగ్లో కూడా చాలాసార్లు మీతో కలిసినా, మీతో మాట్లాడినా, నాకు తెలిసి ఈ రాయదుర్గంలో తొంభై శాతం ఇండ్లకు వచ్చిన మీ అందరి ఇంటికి కూడా ఏదో సందర్భంగా ప్రతి ఇంటికి నేను రావడం జరిగింది. ఈ రాయదుర్గం చరిత్రలో ప్రతి ఇంటికి వచ్చిన ఎమ్మెల్యే ఒక్క రామచంద్రారెడ్డి తప్ప ఇంకా ఎవరికి కూడా సాధ్యం కాలేదు. చాలా మంది ఇళ్లలో పుట్టినరోజు జరుపుకున్నా వచ్చినా, నామకరణాలు జరుపుకున్నా వచ్చినా, ఎన్నిక దించే కార్యక్రమానికి వచ్చినా, అమ్మాయి కూర్చోబెడితే వచ్చినా, శ్రీమంతాలంటే వచ్చినా, పెళ్లికైతే కూడా వచ్చినా, నేను చాలా మంది చనిపోయినా వచ్చినా, ఈ భుజం పైన కొన్ని వేల మంది మోసిన నేను దినాలకు కూడా వచ్చిన, ప్రతి కష్టంలో ప్రతి సుఖంలో నేనున్నా. రాయదుర్గానికి ఎంత చేయాలో అంత చేసిన. మొన్ననే ఒక పెద్ద మనిషి నీవెంత చేసినా కూడా జగనన్న ఇస్తేనే చేశారు అన్నారు. ఊరుకున్న వాడిని అనవసరంగా ఆ మాట మాట్లాడి నేను చెప్పినా తప్ప రైటో మీరే చెప్పండి. ఏది ఇచ్చినా కూడా ప్రభుత్వం అంటే ప్రజల కోసం ఉండేది ప్రభుత్వం, ప్రజలు కట్టిన పన్నులతో నడిచేది ప్రభుత్వం. ఎవరు చేసినా, ఏ ప్రభుత్వం చేసినా ప్రజలు కట్టిన ట్యాక్సులతోటే పన్ను చేయాల, అది వాస్తవం. రామచంద్రారెడ్డి ఇంటి నుంచి ఎవరికి తెచ్చిడు, గవర్నమెంట్ కూడా ఇంటి నుంచి తెచ్చి చేయలేదు, ఇది వాస్తవం. ఊరుకున్న మనిషిని నేను చేసిన పనులు కొన్ని చెప్తే నీవేం చేతి నుంచి చేసినావా జగనన్న ఇచ్చాడని. నేనేమన్నా జగనన్న గారి కింద ప్రజల డబ్బులే కదా అని చెప్పినా అది తప్పు కాదు. ఆ విషయంలో నన్ను నిట్టూరం చేయాలని ప్రయత్నం చేశారు, కానీ ఆ దేవుడు చూస్తున్నాడు. ఈరోజు చెప్తా ఉన్నా, ఈ రామచంద్రారెడ్డి ఈ రాయదుర్గంలో ఓడిపోయినప్పుడు కూడా ఐదు సంవత్సరాలు ఇక్కడే ఉండి మీ కష్టసుఖాల్లో ఉన్నా ప్రజలు ప్రేమాభిమానాలతో ప్రజల మనసును తెలుసుకోవాలి. కానీ బెదిరించి భయపడించి నీ పొద్దున రావాలా, సాయంకాలం లోపు రావాలా, రాకపోతే నీ కథ చూస్తాం, నీ అంటు చూస్తాం, నీకు ఇన్ఛార్జి పెడతాం. దయచేసి అలాంటివి వదిలిపెట్టండి. ఈ రోజు నాకు లాస్ట్ కావచ్చు, రేపు పొద్దున మీరు ఒక రోజు లాస్ట్ అవుతారు. ఎవరైనా ఎమ్మెల్యేగా ఎన్నేళ్ళు ఉన్నా కూడా ఎప్పుడో ఒకసారి మాజీ ఎమ్మెల్యే కాక తప్పదు. ఈ అధికారం ఎవరికి శాశ్వతం కాదు.
ఎమ్మెల్యేగా ఉన్నా ఉండకపోయినా ఈ రాయదుర్గంలోనే మీకోసం ఇక్కడే ఉంటాను. ఎప్పుడు ఏ అవసరమైనా మీ అన్న ఉన్నాడు, మీరు మీ అన్న ఇంటికి ఎప్పుడు రావచ్చు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఈ రాయదుర్గంలో నన్ను గుర్తుపెట్టావా, నేను ఎవరా అని అడగాల్సిన అవసరం నాకు లేదు. సర్వే చేస్తే సర్వేలో రామచంద్రారెడ్డి మాకు తెలియదని కానీ, మేము చూడలేదని కానీ ఏ ఒక్కరూ చెప్పలేదు. అదే నా ధైర్యం, అదే మీరు చూపించిన అభిమానం. ఎక్కడ పైన గల్లీలో కూడా ఎవరెక్కడంటే రామచంద్రారెడ్డి అని చెప్పగలుగుతున్నా చూడు, ప్రతి ఒక్కరూ గుర్తుపడే స్థాయికి ఇన్ని సంవత్సరాలుగా మీ జతలో ఉన్నాను కాబట్టి మీ అన్నగా, మీ తమ్ముడుగా, మీ కొడుకుగా ఏ రోజు కూడా నేను ఈ రాయదుర్గంలో ఉంటాను. ఏమి కష్టం ఉన్నా కూడా నాకు చేతనైన సహాయం చేస్తాను అని మీ అందరికీ కూడా మాట ఇస్తా ఉన్నా.